Hi friends, welcome to my channel Rajashekar properties. ఇప్పుడు చూసే ఓపెన్ ప్లాట్ వచ్చేసి నూట యాభై గజాలు, నార్త్ ఫేసింగ్, డైమెన్షన్ వచ్చేసి ఇరవై ఏడు ఇంటూ యాభై సైజు, ఫ్రంట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు. ఈ ఓపెన్ ప్లాట్ వచ్చేసి మనకు పెద్దంబర్పేట దగ్గరలో సేల్కి అందుబాటులోకి వచ్చింది. మొత్తం నాలుగు ప్లాట్లు, మూడు ప్లాట్లు సేల్ అయ్యాయి. ఈ యొక్క ప్లాట్ సేల్కి ఉంది. నార్త్ ఫేసింగ్, ఎలాంటి రోడ్ పోర్ట్ లేదు, ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లేదు. ఓపెన్ ప్లాట్ వచ్చేసి మనకు పెద్దంబర్పేట దగ్గరలో సేల్కి అందుబాటులోకి వచ్చింది. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ అని చెప్పొచ్చు. అవుటర్ రింగ్ రోడ్ దగ్గర అయితే ఈ ఓపెన్ ప్లాట్ సేల్కి అందుబాటులో ఉంది. చుట్టూ వచ్చేసి విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ప్లాట్ పక్కన వచ్చేసి గజం ధర వచ్చేసి ఇరవై రెండు వేలు చెప్తున్నారు, నెగోషియబుల్. డైరెక్ట్ ఓనర్ ప్లాటు, ఎలాంటి అగ్రిమెంట్ ప్లాట్ కాదు, డైరెక్ట్ ఓనర్ ప్లాట్ ఇది. చుట్టూ వచ్చేసి మనకు విల్లాస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు ఈ ప్లాట్ దగ్గరలో అయితే. మెయిన్ రోడ్కి దగ్గరలో ఉంటుంది ఈ ప్లాటు. నూట యాభై గజాలు, డైమెన్షన్ వచ్చేసి twenty seven into fifty size, మంచి లొకేషన్లో అయితే ఉంది. అమౌంట్ వచ్చేసి గజం ధర ఇరవై రెండు వేలు చెప్తున్నారు, నెగోషియబుల్. డైరెక్ట్ ఓనర్ ప్లాటు, మీకు డైరెక్ట్ ఓనర్ సిట్టింగ్ ఉంటుంది. ప్లాటు కూడా చదునుగా, ఎలాంటి రాళ్ళు లేవు, ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లేదు. మెయిన్ రోడ్కి అయితే జస్ట్ వంద మీటర్ల దూరంలో ఉంటుంది. చుట్టూ ఇండ్లు కూడా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే బెస్ట్ ప్లాట్ అని చెప్పుకోవచ్చు. గజం ధర ఇరవై రెండు వేలు చెప్తున్నారు. Thank you friends. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తాను, నెంబర్ కాల్ చేయండి. Rajasekhar Rajashekar properties. Subscribe my channel.